నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పెద్ద పండగ పెద్దలకు పెట్టుకునే రోజు. పెద్ద పండగ అంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఉండరు కదా, వారికి మనం ఇలా తాంబూలం పెట్టుకోవాలన్నమాట. గతించిన వారిని మనం గుర్తు చేసుకోవడం. ఎప్పుడు కూడా పెద్ద పండగ అంటే పెద్దలకు పెట్టుకునే రోజు. మనం ఎన్నో చేయనక్కర్లేదు, ఇలాగ రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, పునిస్త్రీ అయితే అలా ఒక పుష్పం కూడా పెట్టాలి. ఒక పుష్పం కూడా పెట్టాలి. పెద్దల్ని మనం స్మరించుకుంటే మనం కష్టపడం, బాధపడం, పెళ్ళవలేదనో మరి ఇంకోటి ఏదో జరగలేదనో ఇబ్బంది పడుతున్నామనో అనుకోవలసే పని ఉండదు. ఎందుకునంటే వారు వెళ్ళి భగవంతుడి దగ్గరికి నా బిడ్డలు ఇలా బాధపడుతున్నారో మీరు ఇలా ఈ వరం ఇవ్వండి అని అడుగుతారంట. అడిగి మనకి తెస్తారంట. కాబట్టి వారిని మనం స్మరించుకోవాలి, ఎప్పుడు వారిని తలుసుకోవాలి. మనకి ఎంతో జీవితాన్ని ఇచ్చారు. మనం ఇంతటి వాళ్ళమయ్యి ఇలా ఉన్నాము అంటే వారు లేకపోయినా వారిచ్చిన ఈ బ్రతుకుని మనం మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా తల్లి తండ్రి గతించిన, అలాగే అత్త మామ గతించిన, అలాగే అన్నదమ్ములు, అలాగే అక్క చెల్లెళ్ళు, అలాగే బావగారులు, తోటికోడళ్ళు, మన అన్నయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఈ పెద్ద పండక్కి పెద్దలకి మనం ఇలాగ తాంబూలం పెట్టుకుని దండం పెట్టుకోవాలి. పూర్వం అయితే అలాగా ఏ వయసులో ఉండగా, ఎంతమంది పిల్లలు ఉండగా వాళ్ళు ఇదయ్యారు, అలాంటి వారిని చూసుకుని ఆ వయసు వారికి ఇచ్చేవారు. పట్టుకెళ్ళి ఎంతో ఆనందంగా వారి పేరు చెప్పి పెట్టారు అని తీసుకునేవారు, పేరు చెప్పి వీరు పెట్టేవారు. ఇప్పుడు అది లేదండి. కొందరు ఇష్టపడట్లేదు, కొందరికి తెలియటం లేదు, కొందరికి దొరకటం లేదు. చెప్పాలంటే అలా పెడదామంటే అలాంటి వ్యక్తులు దొరకట్లేదు. కాబట్టి ఏం చేయాలంటే ఇలా చక్కగా తెలియని వారి కోసం క్లియర్గా చెబుతున్నానండి. మీరు విని ఇలా చేశారనుకోండి, మనకి భగవంతుడు ఆశీర్వదిస్తాడనే కదా, మన భగవంతుడు వరాలు ఇస్తాడనే కదా మనం చేసుకుంటాం. మరి అలాగే మన పెద్దలు కూడా భగవంతుల్లో కలిసిపోయారు కదా, మరి భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు కూడా మనకి వరాలు ఇవ్వాలంటే ఇలాంటప్పుడు మనం వారిని గుర్తు చేసుకుని వారిని ఇలాగా మనం గౌరవంగా తాంబూలం పెట్టుకుని నమస్కరించుకోవటం అనేది గొప్ప సాంప్రదాయం అన్నమాట. అయితే మరి ఎలాగా పెట్టుకోవాలండి? ఈరోజు పెద్ద పండుగ పెట్టుకుంటున్నారు కదా, మరి మాకు వీలు అవ్వటం లేదు ఈసారి, మరి పెట్టుకోవాలి అంటే ఎప్పుడు పెట్టుకోవాలి మళ్ళా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాంటప్పుడు చక్కగా మరి అమావాస్య వస్తుంది కదా, అమావాస్యకు కూడా మన పెద్దలు మన ఇంటికి వచ్చి మనం ఏం చేస్తున్నామా, సుఖంగా ఉన్నామా, ఆనందంగా ఉన్నామా లేదా, ఏమి ఇబ్బందులు పడుతున్నామా అని తొంగి తొంగి చూస్తారంట ఈదు గుమ్మంలో నుంచి. కాబట్టి ఆ అమావాస్య రోజు కూడా వారిని తలుసుకుని చక్కగా మనం ఇలా పళ్ళు ఎవరికైనా పెట్టినా సరే, ఇలా పెట్టుకుని దండం పెట్టుకున్నా సరే, ఇప్పుడు మనకు ఎవరూ దొరకట్లేదండి ఇలా పెట్టుకుంటున్నామని చెప్తున్నాను కదా, అందుకేనండి నేను ఇలా పెట్టేసాను. మా అత్తయ్య గారికి, మామయ్య గారికి, బావగారికి, తోటికోడలికి, మరిది గారికి, ఐదుగురు. మా వాళ్ళు, నా పుట్టింటి వాళ్ళు, నాన్న, అమ్మ, అన్నయ్య, మరి వదిన. వాళ్ళకి ఇలాగ పునిస్త్రీలు అయితే ఒక పువ్వు పెట్టాలి. పునిస్త్రీ కాకపోతే పువ్వు పెట్టక్కర్లేదు. అరటిపళ్ళు, తమలపాకులు పెడితే ఇది వరకు అయితే అండి మా చిన్నతనంలో మా అమ్మగారు అయ్యి పేరు చెప్పి, తాతగారి పేరు చెప్పి ఇచ్చిరామని అయ్యి పంపించేవారు. పట్టుకెళ్తే బొట్టు పెట్టిస్తే ఎంతో ఆనందంగా సంతోషంగా తీసుకునేవారు. ఇప్పుడు కొంచెం ఇది కనుమరుగయింది. ఏముంది, ఎంత కనుమరుగైనా గతించిన వారు మన వారు మనం ఉండగా మనకు గుర్తుండాలి కదా, మనం మర్చిపోకూడదు కదా. మనం తప్పకుండా ఇలాగా వారిని గుర్తు చేసుకోవాలి. పండగ రోజు మీరు లేరు అయినా మీరు ఈ తాంబూలం సేకరించండి అని వాళ్ళకి పెట్టుకున్నాము మనం వాళ్ళకి అని తృప్తి మాట. మనం ఈ పండగ రోజు ఎన్నో చేసుకుంటాం కదా, వాళ్ళకి కూడా మనం పెట్టుకున్నాము, మనం పెద్దల్ని గౌరవించుకున్నాము అని వాళ్ళు మన దగ్గ మన మధ్యలో లేకపోయినా మన ఊహల్లో మన చేతల్లో ఉండాలి ఎప్పుడూ కూడా. నేను చెప్పడం అటు ఇటు అయినా పెద్దల దగ్గర మెలిగాను కాబట్టి, వారు చేశారు కాబట్టి, నేను చూశాను కాబట్టి మీకు చెబుతున్నాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇలా పెద్దలకి పెద్ద పండుగ రోజు పెట్టుకోండి. పెద్ద పండుగని ఇప్పుడు పెట్టుకుంటున్నాం కదా, మరి అసలు భగవంతుడు ఇచ్చిన బట్టి స్తోమతను బట్టి ప్రేమ అనేది పోదు కాబట్టి వారికి బట్టలు కూడా పెట్టుకోవచ్చు. లేదు ప్రతి పండక్కి కూడా పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే ఏ పిండి వంటలు వండినా కాస్త వారికి ఫస్ట్ది దేవుడికి పెట్టేసి పెద్దలకు కూడా దేవుడితో సమానంగా చూసుకునేవారు. వారికి కూడా ఓ పక్కన పెట్టేసి దండం పెట్టుకునేవారు. లేదంటే ఇప్పుడు పేరు చెప్పి అరటిపళ్ళు ఇచ్చి బొట్టు పెట్టి అరటిపళ్ళు ఇస్తామండి పేరు చెప్పి అంటేని. వాళ్ళకి ఎవరికన్నా బొట్టు పెట్టి వారి చేతులు పెట్టేవారు. ఏమన్నా చేసింది ఎంతో ఆనందంగా తీసుకునేవారు. నిజంగా వారు తిన్నట్టుగా వీరు ఆనందం పడేవారు. అలాంటి రోజులు ఇప్పుడు వస్తాయని నేను అనుకోవటం లేదండి. మరి పెద్దల దగ్గర చూశాను కాబట్టి, నాకంటూ గతించిన వారు ఉన్నారు కాబట్టి వారికి నేను ఇలాగా చేసుకోవటం నా అలవాటు కాబట్టి మరి తెలియని వారికి తెలిసి చేసుకుంటారనే ఒక అభిప్రాయంతో ఇలా చెబుతున్నానండి. చూశారు కదా చక్కగా ఇప్పుడు ఇలా మూల పెట్టేసి అంటే అలాంటి ఎవరికైనా పెట్టి లాగా అవకాశం ఉందనుకోండి మీకు తప్పకుండా పెట్టండి. ఎందుకంటే వారు తింటారు కాబట్టి మనం చాలా తృప్తి అవుతుంది మనకి. ఎందుకంటే వాళ్ళకే పెట్టేము అని వాళ్ళ పేరు చెప్పి పెట్టామంటే వాళ్ళు తిన్నట్టుగా మనకు ఆనందం అన్నమాట. కాబట్టి అలాగ ఎక్కడైనా దొరుకుతారు, పెట్టొచ్చు. లేదు అంటే ఇలాగా ఓ మూలగా పెట్టుకుని ఇలా వారిని సరించుకుని దండం పెట్టుకుని మరి మీరు ఆశీర్వదించండి, మాకున్న ఈ ఇబ్బందులు మీరు కొంచెం గట్టెక్కించండి, మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉండాలి, మా మధ్యనున్నా లేకపోనానని దండం పెట్టుకుంటే తప్పకుండా మరి వారు మనకి కోరిక తీరుతారంట. మరి లేదు అనుకోండి మనం పట్టించుకోము, ఇంక చనిపోయారు అయిపోయింది వాళ్ళ పని అక్కడ వదిలేసాము, ఇంకా పట్టించుకోమనుకోండి.
అది వారు బాధపడుతూ ఉంటారంట. నా వాళ్ళు నన్ను తలుసుకొన్నా తలుసుకోవటం లేదు, పిలవనన్నా పిలవటం లేదు అని బాధపడతారంట. మనం ఉన్నంతకాలం ఇప్పుడు ఈ బిడ్డలను కన్నా కన్నారు కాబట్టి వారు ఆవుష్ ఇచ్చి మనల్ని ఉంచారు కాబట్టి మనం మర్చిపోకూడదు. మనం ఉన్నంతకాలం తర్వాత మన పిల్లలు కూడా అలాగే చెయ్యాలంటే కుదరదు. వాళ్ళ అమ్మ బాబులు వాళ్ళు చేస్తే చేస్తారు, లేకపోతే లేదు. మనం ఉన్నంతకాలం మన తల్లిదండ్రుల్ని మరి మనకి ఇలాగా అన్నయ్యలు, వదినలు, అక్కలు ఉంటారు కదా మనతో కలిసిమెలిసి బతుకున్నవారు, వారిని అందరినీ ఇలా తలుసుకుని చక్కగా దండం పెట్టుకుని ఇది ప్రసాదంగా కూడా మనం తీసుకోవచ్చు. ఇది మా అమ్మదే, ఇది మా నాన్నదే అని మా వారయ్యి ప్రసాదంగా తీసుకుంటారండి. ఏమీ వృధా చేయం. లేదు అంటే గోమాతలు ఉంటాయి, అంతకన్నా భాగ్యం ఏముంటుంది ఇంకా వారు వచ్చి మనల్ని ఆశీర్వదించినట్టే. అప్పుడు ఒకవేళ మనం పట్టించుకోకపోతే బాధపడతారటండి వారు. ఇలా చూడు, ఇన్నాళ్ళు ఇలా ఉన్నాము, ఈ బిడ్డలు ఇలా ఉన్నారు కదా, మన మాటే తెచ్చుకోవట్లేదు అని బాధపడతారంట. దానివల్ల మనకు జరగవలసిన పనులు అవ్వవంట. ఇవన్నీ పెద్దలు చెప్పారు, ఇలా చేసుకుంటామని. వారిని మర్చిపోకుండా మనం ఇలా తలుసుకోవాలి అని. మనది మన మధ్యలో ఉన్నా లేకపోయినా మనం సందర్భాన్ని బట్టి అయినా కూడా వారిని తలుసుకోవాలి తప్పనిసరిగా. తలుసుకుని ఇలాగా పిలుసుకుని చక్కగా ఇలా గౌరవించుకోవడం వల్ల మనకి చాలా ఆనందంగా ఉంటుంది. మన పూజ ఎందుకు చేస్తాం, ఫలితం రావాలని, మనకి ఏదో జరగాలని, మనకి ఏయో మన కోరికలు ఉంటూ ఉంటాయి కదా. అలాగే మన పెద్దలను కూడా అడుగుతాం, మన పెద్దలు మనకు తెచ్చి ఇస్తారు తప్పకుండా. మన పెద్దల్ని మనం మర్చిపోవద్దు, గుర్తు చేసుకుందాం. మరి ఎన్ని రకాలుగా చేస్తే మనం ఇంతటి వారి అయ్యాము, మన మధ్యన లేరని వెంటనే వదిలేసుకోవద్దు, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.